తెలంగాణ జాగృతి కొత్త కార్యాలయంలో రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవ వేడుకలను బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కవిత నిర్వహించారు. ఈ సందర్భంగా కవిత మీడియాతో మాట్లాడుతూ జాగృతి కొత్త కార్యాలయంలో మొదటిసారిగా జెండా ఎగురవేశామని తెలిపారు. తెలంగాణ ఉద్యమంలో అనేక మంది తల్లులు బిడ్డలను కోల్పోయారని గుర్తు చేశారు. బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ పోరాటం, రాజకీయ పటిమతో తెలంగాణ వచ్చిందని పేర్కొన్నారు. కేసీఆర్ నాయకత్వంలో గత పదేళ్లలో తెలంగాణ అనేక రంగాల్లో దేశంలోనే మొదటి స్థానంలో నిలిచిందని తెలిపారు. ఇప్పుడు ఉన్న నాయకత్వం కనీసం జై తెలంగాణ అని కూడా అనటం లేదని విమర్శించారు. రాష్ట్ర ఆవిర్భావం కోసం ప్రాణాలు అర్పించిన అమరవీరులను గౌరవించడం లేదని ఆరోపించారు.
జాగృతి కార్యకర్తలకు, నాయకులకు అందరికీ కూడా శుభాకాంక్షలు. అనేక మంది తల్లులు తమ బిడ్డలను కోల్పోయినారు. వారందరికీ కూడా ఉద్యమాభివందనాలు. ఎప్పటికీ కూడా తెలంగాణ వారందరికీ, వారి కుటుంబాలకు అందరికీ కూడా రుణపడి ఉంటుందని మళ్ళొక్కసారి ఈ సందర్భంగా మనందరం కూడా గుర్తు చేసుకోవాలి. దాంతోపాటు కేసీఆర్ గారి పోరాట పటిమ, వారి యొక్క చాణక్యంతోనే రాజకీయంగా ఉద్యమించి వాళ్ళ రాష్ట్రాన్ని సాధించుకోగలిగినాం. దాన్ని కూడా మనందరం నిరంతరం స్మరించుకుంటూ తెలంగాణ రాష్ట్రం మీద, తెలంగాణ వనరుల మీద జరుగుతున్నటువంటి కుట్రలను ఎప్పటికప్పటికి ఎండగడుతూ, మరి ఇప్పుడున్నటువంటి నాయకత్వం కనీసం జై తెలంగాణ అనలేని పరిస్థితిలో ఉండడం.